ఈవేళ మీకు నేను ఆనపకాయ పులుసు చూపిస్తున్నానండి. పులుసు అంటే పులుసు కాదు, sambar. Sambar కొంచెం అటు ఇటుగా, పూర్తిగా చిక్కగా కాకుండా పూర్తిగా పలుచగా కాకుండా పెడతాను అనమాట. అందులో కావాల్సిన ఏంటంటే కొంచెం క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆనపకాయ ముక్కలు, చిన్న దోసకాయ వేసానండి నేను. ఎందుకంటే బయట కూడా వేస్తారు మనకి sambar అంటే, ఎందుకంటే నువ్వు దోసకాయ వేస్తే పులుపు టేస్ట్ వేరేగా వస్తుందండి, ఆనపకాయ కన్నా పులుపు బాగుంటుంది. వేస్తే చిన్న ముక్క వేసాను అనమాట. అయితే ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకుని చింతపండు కొంచెం తగ్గిద్దాం, ఎందుకంటే టమాటా వేసాను కాబట్టి కొంచెం చింతపండు తగ్గించానండి. టమాటా వేసేసి నెక్స్ట్ కొంచెం ఇలా పిసికేసి ఇసుక లేకుండా వడగట్టేస్తానండి. ఇసుక వస్తుంది, ఎంత మనం కాదనుకున్నా సరే ఇసుక ఉంటుందండి, లేకుండా ఉండదు. అయితే ఈ విధంగా వడగట్టేసుకుందాం. చిన్నప్పుడు మా అమ్మగారు పెట్టేటప్పుడు అయితే మాత్రం పెద్ద గిన్నెతో పెట్టేవారండి. ఇప్పుడు అప్పుడు అంతమంది పక్క వాళ్ళు చుట్టాలు అందరూ ఉండేవారు, పట్టుకెళ్తూ ఉండేవారు. అలాగా ఇప్పుడు ఎవరికి పక్క వాళ్ళకి కాదు కదా, ఇంట్లో ఎదురుకుండా ఉన్న కుక్క కూడా పెట్టట్లేదండి ఈ రోజుల్లో ఎవరో కూడా. పని అమ్మాయికి కూడా పెట్టకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాం ఈ ఈ రోజుల్లోనూ. అయితే కొంచెం ధనియాలు, కందిపప్పు, జీలకర్ర, మిరపకాయలు, మిరియాలు నేను పోపు అయితే వేశాను. ఇవన్నీ వేయించేసుకుని పక్క పెట్టేసుకుని, ఇవి పాత బెల్లం అండి. బెల్లం మధ్య మధ్యలో నేనే వాడుతూ ఉంటాను, పాత బెల్లం తింటూ ఉంటాను. ఇంటి మంచిదండి మనకి ఆరోగ్యానికి పాత బెల్లం తింటేను. అయితే కొంచెం ఇలా కచ్చాపిచ్చగా కాకుండా కొంచెం మెత్తగా దంచేసుకున్నాను sambar పొడి. బయట మనకి sambar ప్యాకెట్లు అమ్ముతూ ఉంటారు కదండి, sambar పౌడర్, సేమ్ అదే ఫ్లేవర్ ఉంటుందండి. ఇలా మనం కందిపప్పు, మిరియాలు, జీలకర్ర వేయించేసుకుని ధనియాలు పొడుము కొట్టేసుకుని వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకుంటే ఇది బాగుంటుంది అనమాట. ఇలా వేసేసుకుని అబ్బా సూపర్ స్మెల్ వస్తుందండి. తినేయాలి వేడి వేడి అన్నంలో. ప్లస్ ఏంటంటే ఇది మీరు ఇలా పొద్దున్న పెట్టుకుంటే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. Sambar ఇడ్లీలోకి బాగుంటుంది, ప్లస్ దోశల్లోకి బాగుంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ఒక్కసారి, అందరికీ ఆల్రెడీ వచ్చు, కాకపోతే ఈ టైప్లో లాగా sambar ప్యాకెట్ కొనుక్కునే కన్నా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. పక్కనే కొంచెం చిన్న వంకాయ కూర వండేసుకుంటున్నాను స్పీడ్ స్పీడ్గా. అక్కడికి కూరలు లేటుగా తెచ్చుకునేసరికి లేట్ అయిపోయింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ప్లస్ వంకాయ వేసేసుకుని మగ్గ పెట్టేసుకుని కొంచెం ఉప్పు కారం వేసేసాను అంతే. అంతకుమించి ఏమీ లేదండి కూరలోనే, స్పెషల్ ఏమీ లేదు. కాకపోతే పక్కనే స్పీడ్గా ఇలా సింపుల్గా కానిచ్చేసానని చెప్పి చూపించడానికి మాత్రమే చేశానండి ఇది వీడియో. ప్లస్ ఏంటంటే sambar అయితే మాత్రం అదిరిపోయిందండి. మీరు ఎప్పుడైనా సరే sambar ఈ విధంగా పెట్టుకోవాలనుకుంటే ఎంత తక్కువ పెట్టుకుందాం అనుకున్నా సరే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసరికి ఆటోమేటిక్గా అర అర లీటర్ పైనే వచ్చేస్తుందండి. మనకి బయట కన్నా మన ఇంట్లో మనం చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈవేళ ఎవరో వస్తున్నారు చుట్టాలు, కారం కూడా ఒలికిపోయింది నాకు. చుట్టాలు ఎవరో వస్తున్నారు సుమా చేయి జారిపోతే అనుకుంటూ ఉంటాము. ఈ రోజుల్లో ఎవరు నమ్మట్లేదండి అలాగా, ఎవరింటికి ఎవరో రావట్లేదు కూడా చుట్టాలు, భయపడుతున్నారు ఎవరింటికి ఎవరైనా వెళ్ళ వస్తున్నారంటే చుట్టాలు, అది విషయం. అయితే ఈ విధంగా sambar తయారు చేసేసుకున్నానండి. ఇంతసేపు సహనంగా విన్నందుకు చాలా చాలా thanks అండి. అయితే sambar ready అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.